ఒకప్పటి గురు శిష్యులు, ఆ తర్వాత స్నేహితులు, గత ఎన్నికల్లో ప్రత్యర్థులైన భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు, మాజీ ఎమ్మెల్యే ముత్తంశెట్టి శ్రీనివాసరావు అలియాస్ అవంతి శ్రీనివాస్ మధ్య సంధి కుదిరిందా? గ్యాప్ తొలగిపోయినట్లేనా? వారి మధ్య అసలేం జరిగింది? గత ఎన్నికల్లో భీమిలిలో పరస్పరం తలపడిన గంటా శ్రీనివాసరావు, మాజీ ఎమ్మెల్యే అవంతి శ్రీనివాస్ ఇద్దరు నేతలు ప్రస్తుతం చెట్టాపట్టాలేసుకుని తిరుగుతూ ఉండడం రాజకీయంగా ఆసక్తి రేపుతోంది. గంటా పిలుపుతో రాజకీయాల్లోకి వచ్చిన అవంతి శ్రీనివాసరావు కాలక్రమంలో ఆయన రాజకీయ ప్రత్యర్థిగా ఎదిగారు. అయితే గత ఎన్నికల్లో ఓటమి తర్వాత అవంతి కొంతకాలం పాలిటిక్స్ కు దూరంగా ఉంటూ వస్తున్నా తాజాగా మాజీ మంత్రి భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావుతో కలిసి మెలిసి తిరుగుతుండడం రాజకీయ వర్గాల దృష్టిని ఆకర్షిస్తోంది. కొద్ది రోజుల క్రితం వైసీపీకి రాజీనామా చేసిన అవంతి శ్రీనివాసరావు కొంతకాలంగా తటస్థ వైఖరి అవలంబిస్తున్నారు. టీడీపీలోకి వచ్చేందుకు ఆయన ప్రయత్నిస్తున్నారని ప్రచారం జరుగుతున్నా ఆ పార్టీ నుంచి ఇంతవరకు గ్రీన్ సిగ్నల్ లభించలేదని చెబుతున్నారు. ఇదే సమయంలో అవంతి కుమార్తె జీవీఎంసీ ఎన్నికల్లో టీడీపీకి అనుకూలంగా వ్యవహరించడం అప్పట్లో విస్తృత చర్చకు దారితీసింది. అవంతికి లైన్ క్లియర్ అయిందని టాక్ కూడా వినిపించింది. కానీ ఇంతవరకు అవంతికి టీడీపీ తలుపులు తెరవకపోవడంతో ఆయన రాజకీయ ప్రయాణం సందిగ్ధంలో పడిందని అంటున్నారు. ఈ పరిస్థితుల్లో ఎటూ చెందక ఒంటరిగా ఉండిపోయిన అవంతి ఇటీవల కాలంలో తన గురువు ఎమ్మెల్యే గంటాకు దగ్గరయ్యారన్న ప్రచారం ఊపందుకుంది. దీనికి బలం చేకూరుస్తూ గంటా పుట్టినరోజు వేడుకలకు అవంతి హాజరు కావడం అనేక సందేహాలకు దారితీస్తోంది. విశాఖ, హైదరాబాద్లలో గంటా పుట్టినరోజు వేడుకలు నిర్వహించగా ఈ రెండు కార్యక్రమాలకు హాజరైన అవంతి శ్రీనివాస్ స్పెషల్ అట్రాక్షన్ గా నిలిచారు. గంటా పుట్టినరోజు వేడుకలకు సినీ, రాజకీయ ప్రముఖులు ఎందరో వచ్చినా అవంతి రావడమే అందర్నీ ఆశ్చర్యానికి గురిచేసింది. ఆయన రాకపై పెద్ద చర్చకు కారణమైంది. కాపు సామాజిక వర్గానికి చెందిన ఈ ఇద్దరు గత 2 దశాబ్దాలుగా కలిసి మెలిసి రాజకీయం చేశారు. ఉమ్మడి ప్రకాశం జిల్లా నుంచి విశాఖ వలస వచ్చి ఇక్కడే స్థిరపడిన ఈ ఇద్దరు నేతలు గత ఎన్నికల్లో పరస్పరం తలపడ్డారు. అప్పట్లో ఈ ఇద్దరి మధ్య పోరును గురు శిష్యుల యుద్ధంగా అంతా ఆసక్తితో గమనించారు. విశాఖలో వ్యాపారం చేసుకుంటూ 1999లో రాజకీయాల్లోకి వచ్చిన గంటా అప్పట్లో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో అనకాపల్లి నుంచి టీడీపీ ఎంపీగా ఎన్నికయ్యారు. ఆ తర్వాత 2004లో రాష్ట్రంలో కాంగ్రెస్ గాలి వీచినా చోడవరం ఎమ్మెల్యేగా పోటీ చేసి అఖండ విజయాన్ని దక్కించుకున్నారు. ఇలా ఇప్పటి వరకు పోటీ చేసిన ప్రతి ఎన్నికలోనూ విజయలక్ష్మి ఆయననే వరించింది. ఈ క్రమంలో విశాఖ రాజకీయాలతో పాటు ఉత్తరాంధ్ర పాలిటిక్స్ ను శాసించే స్థితికి చేరుకున్నారు గంటా. దీంతో ఆయనకు ఎందరో శిష్యులు, అనుచరులు తయారయ్యారు. ఈ జాబితాలో తొలి పేరు రాయాల్సి వస్తే అది అవంతిదే రాయాలని అంటారు.
2009లో ప్రజారాజ్యం పార్టీలోకి జంప్ చేసిన గంటా అప్పట్లో తన ప్రియ శిష్యుడైన అవంతిని రాజకీయాల్లోకి తీసుకువచ్చి ఎమ్మెల్యే చేశారు. ఆ తర్వాత ఇద్దరూ కాంగ్రెస్లో చేరగా 2014 ఎన్నికల్లో తిరిగి టీడీపీలోకి వచ్చారు. అయితే 2019 ఎన్నికల ముందు గంటాకు జలక్కిచ్చిన అవంతి వైసీపీలో చేరారు. ఆ తర్వాత మంత్రి అయ్యారు. 3 ఏళ్లు పదవిలో కొనసాగిన అవంతి మాజీ సీఎం జగన్ చేపట్టిన ప్రక్షాళనలో పదవి కోల్పోయారు. అయితే అప్పట్లో ప్రభుత్వం అధికారంలో ఉండడంతో 2024 ఎన్నికల వరకు వైసీపీలోనే కొనసాగారు. ఎన్నికల్లో అవంతికి మరోసారి భీమిలి టికెట్ ఇవ్వడంతో గంటాపై పోటీ చేశారు. ఈ ఇద్దరి మధ్య జరిగిన రాజకీయ యుద్ధంలో గంటాదే పైచేయిగా నిలిచింది. రాష్ట్రంలోనే అత్యధిక మెజారిటీతో గెలిచిన గంటా తన శిష్యుడిపై ప్రతీకారం తీర్చుకున్నారు. ఇక ప్రభుత్వం మారిన తర్వాత ఈ ఇద్దరి మధ్య సంబంధాలు మళ్లీ చిగురించాయని అంటున్నారు. కొంతకాలంగా తన గురువు గంటాతో సత్సంబంధాల కోసం అవంతి ప్రయత్నిస్తున్నట్లు విశాఖ పొలిటికల్ సర్కిల్స్ లో ప్రచారం జరుగుతోంది. ఎన్నికల్లో ఘోర ఓటమి తర్వాత వైసీపీకి రాజీనామా చేసిన అవంతి తిరిగి టీడీపీ గూటికి చేరాలని ఉవ్విళ్లూరుతున్నారని అంటున్నారు. ప్రస్తుతం భీమిలిలో గంటా ప్రాతినిధ్యం వహిస్తున్నా వచ్చే ఎన్నికల నాటికి భీమిలి 2 నియోజకవర్గాలు అయ్యే పరిస్థితి ఉందని అంచనా వేస్తున్నారు. ఇలా కొత్తగా ఆవిర్భవించే సీటు కోసం ఇప్పటి నుంచే అవంతి కర్చీఫ్ పట్టుకుని కూర్చున్నారని టాక్ వినిపిస్తోంది. అందుకే గంటా వెనకాలే అవంతి తిరుగుతున్నారని గుసగుసలు కూడా వినిపిస్తున్నాయి. చూడాలి మరి ఫ్యూచర్ పాలిటిక్స్ లో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయో అని.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.